హాయ్ ఫ్రెండ్, పాలలో అయితే రోజు రోజుకు చాలా కల్తీ జరుగుతుంది కదా, కెమికల్ పాలని, పాలలో వాటర్ కలిపని. గాయస్, దీన్ని మనం లాక్టోమీటర్ అంటే దీంతో మనం ఇప్పుడైతే పాలను అయితే టెస్ట్ చేసి చూద్దాం గాయస్. ఓకే గాయస్, ఫస్ట్ దీన్ని అయితే మనం వాటర్లో వేసి ట్రై చేద్దాం ఎంత వస్తుందో. మనకి లాక్టోమీటర్లో మనకు ట్వంటీ సిక్స్ నుంచి థర్టీ నెంబర్ కానీ వస్తే అదైతే ప్యూర్ మిల్క్, దానికంటే ఎక్కువైతే దానిలో అయితే కెమికల్ వాడిన మిల్క్, దానికంటే ట్వంటీ సిక్స్ కంటే తక్కువ పాయింట్స్ చూపిస్తే అందులో అయితే వాటర్ మిక్స్ చేసినట్టు గాయస్. ఇది ఇప్పుడు తెలుసుకుందాం గాయస్. ఫస్ట్ దీన్ని అయితే మనం వాటర్తో ట్రై చేద్దాం. ఓకే, వాటర్ ఉంది కాబట్టి మనకి లాక్టోమీటర్ అయితే జీరో కాడికి వచ్చింది, మొత్తం వాటర్ లెవెల్లో జీరో కాడికి ఉంది. ఓకే గాయస్, ఇది మనం ఇప్పుడైతే మిల్క్తో ట్రై చేద్దాం. ఓకే, మిల్క్ అయితే మనకు ట్వంటీ సిక్స్ టు థర్టీ రావాలి
ఫ్రెండ్స్. ఇది చూసుకోవచ్చు, ఇందులో అయితే మన లాక్టోమీటర్ అయితే మిల్క్ దగ్గర థర్టీ కాడ అయితే చూపిస్తుంది, చూసుకోవచ్చు. ఇదైతే మనకు ప్యూర్ మిల్క్.
ఫ్రెండ్స్. ఇప్పుడు ఇందులో అయితే ఇది ప్యూర్ మిల్క్, ఇందులో అయితే కొంచెం మిల్క్ కొంచెం వాటర్ వేసి చూద్దాం. థర్టీ కాడ ఉంది కదా, ఇప్పుడు లాక్టోమీటర్ ఎంత వస్తుందో చూద్దాం
ఫ్రెండ్స్. ఇది చూసుకోవచ్చు, మనం ఇందులో అయితే మనం మీటర్ అయితే మన
గాయస్. మూడు భాగాలు నీళ్ళు ఉంటే ఒక భాగం మిల్క్ ఉన్నట్టు. ఫ్రెండ్స్, ఇందులో అయితే వాటర్ ప్లస్ మిల్క్ మిక్స్ ఉంది కదా, దీనికి ఇప్పుడు చూడవచ్చు మన టీడీఎస్ మీటర్ అయితే టెన్ నెంబర్ కూడా చూపిస్తుంది. అయితే ఇందులో మనకు వాటర్ అయితే మిక్స్ ఉన్నట్టు. ఓకే, ఈ లాక్టోమీటర్ కానీ ఉంటే మనం మిల్క్ గురించి అయితే భయపడాల్సిన అవసరం లేదు guys. Okay friends, one minute video cut చేయాలంటే టెన్ ట్వంటీ మినిట్స్ అయితే గాయస్. ప్లీజ్ సపోర్ట్ చేయండి గాయస్. ఓకే ఫ్రెండ్స్, వీడియో నచ్చితే లైక్ చేసి మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేయండి. Bye, see you next video.